హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. అండ్ చాలా మంది అడుగుతున్నారు వర్క్ సారీస్ చూపించండి వేద గారు, అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలి, వర్క్ సారీస్ కావాలి అని చెప్పేసి. అండ్ ఇవాళ మేము ముందు తీసుకొచ్చేసారండి జిమిచూ ఫ్యాబ్రిక్, అలాగే కొన్ని క్యాటలాగ్ ఐటమ్ తీసుకోవడం జరిగింది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో మీకు బేసిక్ గా ఇప్పుడు బక్రీద్ వస్తుంది కాబట్టి చాలా మంది మన సిస్టర్స్ అంతా కూడా బెస్ట్ బడ్జెట్ లోనే మీకు గ్రాండ్ లుక్ రావాలని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. మీ అందరి కోసం ఫస్ట్ కలెక్షన్ అనమాట. జిమిచూ ఫ్యాబ్రిక్ లో చూడండి, ఇక్కడ మీకు స్మాల్ స్మాల్ బంచెస్, అలాగే బార్డర్ మనకు సిల్వర్ అండ్ అలాగే గోల్డ్ డైమండ్ వర్క్ తో వచ్చేసి ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఈ విధంగా జిమిచూ ఫ్యాబ్రిక్ నైస్ గా షైనీగా చాలా బాగుంది. సో బట్ ఈ లైక్ ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ మనకు మార్కెట్ లో కానీ ఆన్లైన్ లో కానీ ఎక్కడ వెతికినా కూడా మీకు ఏంటంటే 1500 రూపీస్, 16, 2000 రూపీస్ ఇలా అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ సో ఎక్కడున్నానో చెప్పలేదు కదా, ఫైనల్లీ నేను Brandednarayana షాప్ లో అయితే ఉన్నానండి, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో. న్యూ కలెక్షన్ వచ్చేసింది, క్యాటలాగ్ ఐటమ్ అంతా కూడా. అండ్ ఇక్కడ వీళ్ళు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 715 రూపాయలు మాత్రమేనండి. శారీ చూసారు కదా, సెల్ఫ్ లో వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో కలర్స్ కూడా కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. మొత్తం మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. లైట్ కలర్స్, లైట్ షేడ్స్ అయితే వచ్చేసాయి. 715 రూపాయలు మాత్రమే. పర్ఫెక్ట్ గా బక్రీద్ కి మ్యాచ్ అయిపోతుంది అండి. బక్రీద్ కనే కాదు, మీరు రిసెప్షన్ కానీ చిన్న చిన్న పార్టీస్ అవుటింగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి సింప్లీ సూపర్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఇలాంటి శారీస్ మనం పిక్ చేసుకోవచ్చు. సో గైస్, నెక్స్ట్ ఐటమ్ అండి, జిమ్మిచూలో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కూడా చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, 580 రూపీస్ మాత్రమేనండి. ఈ విధంగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. సో సాఫ్ట్ నెట్ పైన ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను బిఫోర్ గోయింగ్ టు మనం శారీకి వెళ్ళే ముందు. సో మీకు సాఫ్ట్ నెట్ పైన ఈ విధంగా మనకు స్లీవ్స్ కి హెవీగా వర్క్ అనమాట. ఒక్కసారి చూడండి, వావ్, ఓన్లీ 580 రూపీస్ మాత్రమేనండి ఈ సారీ. ఒకసారి చూడండి బ్లౌజ్. సో గైస్, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు 80 వరకు 80 వస్తుంది అనమాట పక్కగా మనకు. ఇది ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది. స్లీవ్స్ అంతా కూడా మనకి ఈ విధంగా ఫుల్ కట్ బార్డర్ తో కట్ వర్క్ వచ్చేసి మొత్తం వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి శారీ చూపిస్తాను. శారీ అంతా కూడా మనకు జిమిచూ ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ శారీ ఈ విధంగా మనకు లేస్ వర్క్ వస్తుందండి. ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. 580 రూపీస్ మాత్రమే. ఇది 589 రూపీస్ మాత్రమేనండి ఈ శారీ వచ్చేటప్పటికి. సో బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ గా అయితే ఉందండి. ప్లెయిన్ వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే హెవీగా వస్తుంది. ఒకసారి మీరు ఫొటోస్ చూసినట్లయితే మీకు రిచ్ లుక్ అనేది ఎలా కనిపిస్తుందో చూడండి ఒకసారి. దీంట్లో కలర్స్ కూడా ఇవైతే ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కేటలాగ్ లో 10 కలర్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ శాంపుల్ అయితే అలా పెట్టారండి. సో మీకు ఇంతవరకు ఇప్పటి వరకు తెలిసే ఉంటుంది, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ మనకు మొత్తానికి 3 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో శ్రీనివాస్ నగర్ లో టాప్ సెక్షన్ ఒకటి, శారీ సెక్షన్ ఒకటి, అలాగే మీకు ఇక్కడ న్యూ బ్రాంచ్ వచ్చే కొత్త బ్రాంచ్ వచ్చేటప్పటికి మన నీలం టాకీస్ దగ్గర అయితే ఓపెన్ అయి ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మీరు వచ్చి షాప్ చేసుకోండి. ఇలా బెస్ట్ బడ్జెట్ లో పండగకి కావాల్సిన శారీస్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇవే కాకుండా హోల్సేల్ లో కూడా మీరు తీసుకుని వెళ్ళి అమ్ముకోవచ్చు అన్నట్లు. ఇంకా హోల్సేల్ అయితే ఇక్కడ నేను చెప్పిన ప్రైస్ కంటే కూడా ఇంకా కూడా మీకు ఓవరాల్ గా మీకు బిల్ పైన తగ్గిస్తారు అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం రండి. సో గైస్, నెక్స్ట్ చూడండి, దీప్ జ్యోతి కేటలాగ్ ఐటమ్ అనమాట. ఇది ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. ఫ్యాన్సీ శారీ అండి. శారీ మొత్తం చూడండి, ఈ విధంగా మనకు పికాక్ ఫ్లవర్స్ తో వచ్చేసింది బార్డర్ అంతా కూడా. సో కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. కొంచెం ఏం చెప్తారు, కొంచెం యాష్ కలర్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. డార్క్ షేడ్స్ లో అయితే వచ్చాయి అనమాట. కలర్స్ అన్ని కూడా ఇలా ఉంటాయండి. సో మొత్తం కలిపి 8 కలర్స్ అయితే వస్తాయి మనకు. శారీ ఫ్యాబ్రిక్ ఒకసారి చెక్ చేద్దాము. ఓన్లీ 500 రూపీస్ అండి, దీప్ జ్యోతి బ్రాండ్ ఇది. సో మీకు ఇందాక నేను చెప్పినట్లే సింగిల్ ఐటమ్ తీసుకుంటే ఈ ప్రైస్, రిటైల్ గా కావాలన్నా మీకు హోల్సేల్ గా కావాలన్నా రెండు కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది దీప్ జ్యోతిలో. సో ఫ్యాబ్రిక్ కూడా చూడండి, సో చాలా సాఫ్ట్ గా. అలాగే మీకు చూస్తే ఈ మొత్తం ఈ లైన్స్ అన్ని ఇట్లా మీకు ఆపోజిట్ కలర్స్ లో రావడం వల్ల ఏంటంటే కొంచెం గ్రాండ్ లుక్ అయితే వచ్చింది అనమాట. తక్కువ బడ్జెట్ లోనే గ్రాండ్ లుక్ అయితే తీసేసుకోవచ్చు అనమాట శారీస్. శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి శారీ అయితే ఇంకా ఎందుకు ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసాక చూపిస్తాను మీకు బ్లౌజ్ కానీ పన్నా ఎంత వచ్చింది ఏంటనేది. పక్కా పన్నా అయితే ఉంటాయన్నమాట. సో ఏ తెచ్చినా కూడా మంచి మంచి శారీస్ తీసుకొస్తుంటాడు అన్న. సో గైస్ చూడండి, బార్డర్ కూడా మనకు పికాక్స్ తో మంచిగా పెద్దగా హైలైట్ చేశారు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మల్టీ ఆపోజిట్ కలర్స్ లో లైన్స్ రావడం వల్ల కొంచెం ఎలిగెంట్ గా కనిపిస్తుంది శారీ. చూడండి మొత్తం ఎంత ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి సో పళ్ళు వచ్చేసి రన్నింగ్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చూడండి వర్క్ తో వచ్చేసింది. నేను చెప్పాను కదా రా సిల్క్ లో మనకు వర్క్ వచ్చేస్తుంటుంది. సో బ్లౌజ్ కూడా ఒక్కసారి చూడండి, 1 మీటర్ ఉందండి. ఒకసారి విత్ గా అంతా కూడా చూడండి. సో ఇలా చూడండి మొత్తం 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. పక్కా మనకు మెజర్మెంట్ అయితే క్లారిటీ ఉంటుంది అన్నట్లు. ఇంకా దీప్ జ్యోతి బ్రాండ్ 500 రూపీస్ అండి ఈ క్యాటలాగ్. దీంట్లో కలర్స్ ఒకసారి చేసాను. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కూడా మంచి మంచి శారీస్ తక్కువ బడ్జెట్ లో అయితే మీకు చూపిస్తాను. పార్టీ వేర్ కావాలన్నా, డైలీ వేర్ కావాలన్నా, పట్టు శారీస్ కావాలన్నా ఏదైనా సరే మనకు శ్రీలక్ష్మి శారీ సెంటర్ లో అవైలబిలిటీలో ఉంటాయండి ఎప్పుడు కూడా. అలాగే మనకు పట్టు శారీస్ 15 నుంచి స్టార్ట్ అవుతాయి, 1000 నుంచి కూడా ఉన్నాయి. బట్ ఎక్కువ 1500 రూపీస్ ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి మన దగ్గర అయితే. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా. సో గైస్ నెక్స్ట్ అండి దీప్ జ్యోతిలోన ఇంకా బెస్ట్ క్యాటలాగ్ అంటే అనమాట. ఇది ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. సో ఫ్యాన్సీ శారీ యాక్చువల్లీ మనము ఇలాంటి వాటిలో షిబోరి ప్యాటర్న్ ఎక్కువ చూస్తుంటాం. బట్ ఈ షిబోరి ప్యాటర్న్ కాదు, న్యూ ప్యాటర్న్ అనమాట. డిజైన్ అంతా కూడా కొత్తగా అయితే ఉంది. సో ప్రజెంట్ మార్కెట్ లో న్యూ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా 400 రూపాయలు మాత్రమేనండి. డైలీ వేర్ బేసిస్ లో ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ గా ఉంది. క్లాత్ కూడా స్మూత్ గా చాలా బాగుంది. లుక్ వైజ్ కూడా మీకు సూపర్ సూపర్ కూల్ అయితే ఉంది. దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. ఆల్మోస్ట్ మనకు 8 to 9 colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో క్యాటలాగ్ చూపించేసాను. ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూద్దామండి ఒక్కసారి. ఒక్కసారి చూడండి ఒకసారి. ఈ క్యాటలాగ్ ఐటమ్ మాత్రం నిజంగానే చూసే అవసరమే లేదండి. దీప్ వచ్చి చాలా సాఫ్ట్ గా ఎంత చక్కగా ఉందో చూడండి ఒకసారి. శారీ మొత్తం చూడండి ఈ విధంగా ప్రింట్ వచ్చేసి ఉంటుంది. అలాగే బ్లౌజ్ అన్నమాట ఇలా మనకు ఫ్లవర్స్ తో డిజైన్ వచ్చేస్తుంది మొత్తం ఈ విధంగా ఫ్లవర్స్ డిజైన్. సో మనకి 80 పన్నా వస్తుంది అనమాట ఇది వచ్చేటప్పటికి. సో ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో కలర్ చార్ట్ ఒక్కసారి చూపించేస్తాను చూడండి ఒకసారి. సో ఈ విధంగా కలర్స్ అన్ని కూడా అవైలబిలిటీలోనే న్యూ క్యాటలాగ్ అనమాట ఈ రోజు వచ్చేసింది. సో మీరు వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. సో బెస్ట్ కలర్స్ మీరు పిక్ చేసుకోకుంటారు అన్నట్లు ఇంకా. సో తొందరగా లేట్ చేసే కొద్ది ఏంటంటే దీంట్లో కలర్స్ అన్ని ఫిల్టర్ అయిపోతాయి కాబట్టి. సో అన్ని బాగున్నాయి, బట్ మీకు నచ్చిన కలర్ మీకు దొరకపోవచ్చు కాబట్టి వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ అండి, సూపర్ సూపర్ కూల్ ఐటమ్ ఇది. డాన్సింగ్ డాల్ శారీ అనమాట. Only 400 rupees. Again మళ్ళీ బ్రాండ్ లోనే మనకు క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది దీప్ జ్యోతిలోనే. సో ఇది చూస్తే మనకు ఆపోజిట్ లో బ్లౌజ్ అనమాట. White sequence white blouse, georgette blouse వస్తుంది. దీనికి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి అనమాట. డైలీ వేర్ బేసెస్ కి చాలా బాగుంటుంది శారీ. ఒకసారి ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి ఒకసారి చూడండి.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది, మొత్తం డాన్సింగ్ డాల్ టైప్ లో వస్తుంది అనమాట మొత్తం అంతా కూడా. సో ఇక్కడ చూస్తే శారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను. సో సాఫ్ట్ గా బాగుందండి శారీ, స్మూత్ గా. సో మనకు ఎక్కువ కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఇలాంటి శారీస్ లో. ఓన్లీ 400 రూపీస్ మాత్రమేనండి. ఆపోజిట్ లో బ్లౌజ్, శారీ అంతా రన్నింగ్ వచ్చేస్తుంది. సో ఈ పళ్ళు అంతా కూడా బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్. దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి గైస్, కలర్స్ మొత్తం మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. So lemon sorry peacock colour కానివ్వండి, బ్లాక్ షేడ్స్, బ్లూ షేడ్స్, అలాగే మనకు కాఫీ కలర్, ఇలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 400 రూపీస్ ఈ క్యాటలాగ్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి గైస్. నెక్స్ట్ క్యాటలాగ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 380లో అనమాట. సో ఆపోజిట్ లో బ్లౌజ్ పైన వర్క్ వచ్చేస్తుంటది అనమాట, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. సో మొత్తం మీకు చూసుకున్నట్లు ఒక్కసారి చూడండి శారీని. సో మన హ్యాండ్ దగ్గర కానీ ప్లెయిన్ శారీ వస్తుంది. సో ప్లెయిన్ శారీకి ఆపోజిట్ మనకు బ్లౌజ్ వచ్చేసి హెవీగా వస్తుంది అన్నమాట. సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇలా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది శారీ. సో ప్లెయిన్ లోనే వెరైటీస్ అనమాట. ప్లెయిన్ శారీస్ ఎక్కువ ఇష్టపడుతున్నారు ఈ మధ్య, ప్లెయిన్ శారీస్ లేవా అని. బట్ ప్లెయిన్ శారీ ఇస్తూనే మీకు మంచి వర్క్ బ్లౌజ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక రిచ్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి బ్లౌజ్ దగ్గర కూడా చూడండి, హ్యాండ్స్ దగ్గర కానీ సేమ్ యాజ్ it is ఇక్కడ ఏదైతే ఉంటుందో ప్యాటర్న్ ఇంకా అలానే దింపేశారు అనమాట. ఓన్లీ 380 రూపీస్ మాత్రమే అండి, 380 రూపాయలు మాత్రమే క్యాటలాగ్ ఐటమ్ చూడండి. సో నేను అందుకే చెప్పాను 330 రూపాయల నుంచి కూడా మన దగ్గర క్యాటలాగ్ ఐటమ్స్ బెస్ట్ క్వాలిటీ ఉంది, బెస్ట్ డిజైన్స్ ఇస్తున్నాము అంటే ఇదే అనమాట. 380లో చూడండి ఎంత మంచి క్యాటలాగ్ ఉందో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ క్యాటలాగ్ అండి 575 రూపీస్ లో మన అగైన్ డాన్సింగ్ డాల్ అండి. దీంట్లో మీకు 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సారీ అంతా ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఫ్యాబ్రిక్ మీరు ఇందులో చెక్ చేయాలండి. ఇది ఇందులో ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయన్నమాట ఈ సారీస్. బట్ కాకపోతే ఇందులో కూడా మీకు వెరైటీస్ దొరుకుతాయి, ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది అనమాట. దీనికంటే తక్కువలో దొరుకుతాయి, అలాగే ఎక్కువలో దొరుకుతాయి. ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా, అలాగే మీకు మిడిల్ లో వచ్చినప్పుడు అయితే మీకు చూడండి ఒకసారి. సో ఈ మిడిల్ మధ్య మధ్య లైన్స్ డిజైన్ కానివ్వండి ఎక్సలెంట్ గా అయితే ఉంది. సో దీంట్లో మీకు 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈ విధంగా ఈ సారీకి బ్లాక్ ఈ విధంగా మనకు చికెన్ కర్రీ వర్క్ తో బ్లౌజ్ ఇచ్చి హైలైట్ చేశారనమాట బ్లాక్. సో ఇదే మనకు వైట్ బేస్ పైన రెడ్ అన్నమాట. సో ఇలా అన్నమాట, ఇలాంటి రెడ్ బేస్ ఇచ్చి బ్లౌజ్ హైలైట్ చేశారండి. 575 రూపీస్, 2 కలర్స్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళకి మీకు క్యాటలాగ్ టు క్యాటలాగ్ అయితే మీకు డెఫినెట్లీ హోల్సేల్ ప్రైస్ దొరుకుతుందండి. సో అన్ని కూడా న్యూ స్టాక్ వచ్చేసింది. బోల్డ్ అండ్ క్యాటలాగ్స్ అయితే ఇక్కడ అట్లా మొత్తం దింపేసాడు అన్న, మొత్తం అన్ని కూడా గోడౌన్లో పెడతాడు అన్న. మీరైతే వచ్చి షాప్ చేసుకోవడం మీకు ఆలస్యం అన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ సారీ కూడా మీరు అందరూ ఫిదా అయిపోతారండి, ఎందుకంటే న్యూ డిజైన్ అన్నమాట. ఈ మొత్తం అన్ని లీఫ్ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ మనం చాలా అయితే చూసాం సారీస్ పైన. ఇది కొత్త డిజైన్ మార్కెట్ లో అయితే వచ్చేసిందండి. సూపర్ సూపర్ గా అయితే ఉంది సారీ అనేది. ఎక్కువ బ్లాక్ థీమ్ అలాగే డార్క్ థీమ్స్ పైన ఎక్కువ హైలైట్ చేశారనమాట. సో మొత్తం సారీ అంతా కూడా ఇలా ఉంటదండి, బాడీ పార్ట్ అంతా కూడా. ఇందులో ఏంటంటే పళ్ళు కూడా అంతా రన్నింగ్ ఉంటుంది. బట్ ఇందులో హైలైట్ పార్ట్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ మనకు కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. దీనికి సూపర్ సూపర్ గా వచ్చిందండి.
సో రా సిల్క్ లో కలంకారీ బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు. మీకు అవుట్లుక్ ఒకసారి చూపిస్తాను, మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఎక్సలెంట్ గా అయితే ఉందండి. ఇక్కడ చూడండి, దీప్ జ్యోతిలోనే, అబ్బా దీప్ జ్యోతికి ఫ్యాన్ అయిపోయానండి ఈ రోజు నుంచి అయితే. మంచి మంచి సారీస్ న్యూ న్యూ మ్యానుఫ్యాక్చర్ చేశారనమాట. కొత్తగా మ్యానుఫ్యాక్చర్ అయినవన్నీ కూడా ఇక్కడ మన దగ్గర షాప్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఈ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, 490 రూపీస్ మాత్రమే అండి, 490 మాత్రమే. అండ్ కలర్స్ మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా ప్రతిదీ కూడా ఇక్కడ మీకు ప్రతి దాంట్లో 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కటి చూడండి ఒకసారి. 490 రూపీస్ మాత్రమేనండి. సూపర్ సూపర్ గా అయితే ఉంది. వీటిలో ఏ సారీ తీసుకున్నా మీకు పర్ఫెక్ట్ గా మీకు మ్యాచ్ అయిపోతుంది. అలాగే మీకు న్యూ డిజైన్ వేసుకున్నామన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ బాగా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ అది. ఇంకెక్కడ కూడా చాలా వరకు తక్కువ ఉంటుంది అనమాట మార్కెట్ లో. ఇది న్యూ మ్యానుఫ్యాక్చర్ అయిన వెంటనే మన దగ్గరకు వచ్చేస్తుంది. 490 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కేటలాగ్ అండి, దీప్ జ్యోతిలోనే మనకు ఇది చాలా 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 మంచిగా స్మూత్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. 500 రూపీస్ మాత్రమేనండి. సో ఇందాక చూపించాం కదా, అదే ప్యాటర్న్ లో మీకు ఫ్లవర్ డిజైన్ మారుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది. 500 రూపీస్ మాత్రమే. సో మీకు కట్టుకుంటే కూడా సారీ ఈ విధంగా అయితే ఉంటుంది చూడండి. కలర్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. అండ్ సాఫ్ట్, ప్రతిదీ కూడా చెక్ చేసే అవసరం లేదండి. నేను యాక్చువల్లీ మీ ప్రతిసారి మీకు చూపించాలనుకున్నాను కానీ బట్ ఇక్కడ ఏ సారీ కూడా దీప్ జ్యోతి అనే బ్రాండ్ మనం ఇక్కడ అన్న దగ్గర ఉంది అంటే చెక్ చేసే అవసరం లేదన్నట్లు. ఇంకొకసారి చూడండి, సాఫ్ట్ కానివ్వండి, అలాగే క్వాలిటీ కానివ్వండి, ఎంత చక్కగా ఉందండి. ఫినిషింగ్ కానివ్వండి, అన్ని కూడా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. నేను కలర్స్ ఒకసారి చూడండి. ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి కేటలాగ్ ఐటమ్. సింగిల్ సారీ కూడా మనకు హోల్సేల్ ప్రైస్ ఉన్నట్లే ఉంటుందండి. ఈవెన్ హోల్సేల్ షాప్స్ వాళ్ళు కూడా మీకు ఇంత తక్కువ బడ్జెట్ లో అయితే ఇవ్వలేరు అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. ఓన్లీ 500 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, డిజిటల్ ప్రింట్ లో అనమాట. న్యూ ఐటమ్ ఇది, డిజిటల్ బెరిబెరి అని చెప్పేసి 840 రూపీస్ కి ఇస్తున్నారండి. బట్ ఈ సారీ యాక్చువల్ గా మీకు నిజంగానే ప్రతి సారీలోనూ ఎంతో అంత ఖచ్చితంగా అయితే తక్కువ పడుతుందండి. మనము వేరే చోట తీసుకున్నానికి ఇక్కడికి కొన్ని సారీస్ లో చెప్తాను పర్టికులర్ గా. ఇలాంటి సారీస్ లో చూడండి, ఈ సారీ మనకు 840 పెట్టాడు అన్న. సో డిజిటల్ ప్రింట్ అనమాట. బట్ ఈ సారీస్ మనము 1100, 1200 రూపీస్ అని చాలా వరకు మనం చూసుంటాము. ఒక్కసారి చూడండి ఫ్యాబ్రిక్ అని ఓన్లీ 840 రూపీస్ మాత్రమేనండి. సో మనకు ఆల్మోస్ట్ ఏంటంటే సింగిల్ సారీ కూడా హోల్సేల్ లాగా ఇస్తున్నారు అని చెప్పాను. ఎందుకంటే ఇదే అనమాట. సో ఇంత చక్కగా ఉంది సారీ, ఇంకా దీన్ని విప్పితే కష్టం మళ్ళీ తీయలేము. వెయిట్లెస్ అయితే ఉంటుంది సారీ. చూడండి ఈ విధంగా ఉంటుంది. పోస్టర్ ఒకసారి చూపిస్తున్నాను, యాజ్ it is ఉంటుంది. 840 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంకా అండ్ ఇంకొక విషయం ఏంటంటే అమ్ముకునే వాళ్ళకి క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకుంటే ఇంకా కూడా బిల్ పైన మీకు ఇంకా కూడా తగ్గించిస్తారు అన్నట్లు. ఇంకా సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. నెక్స్ట్ క్యాటలాగ్ అండి, 390 రూపీస్. ఇందులో మీరు చూసారనమాట, స్టార్టింగ్ లో నేను చూపించాను. బార్డర్ అయితే మీకు బ్లౌజ్ అనేది చేంజ్ అవుతుంది. బట్ ఇక్కడ మీకు ప్లెయిన్ శారీనే మీకు మరీ ప్లెయిన్ కాకుండా మధ్యలో స్ట్రిప్స్ వచ్చేసి ఇట్లా బ్లౌజ్ వచ్చేసి వర్క్ వచ్చేస్తుంది. చూపిస్తాను చూడండి ఒకసారి. 390 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఆపోజిట్ బ్లౌజ్. సో ఇందాక కొన్ని సారీస్ లో మనం ప్లెయిన్ చూసాము, అలా ఆపోజిట్ అయితే చాలా మంది ఇష్టపడతారు కాబట్టి ఆపోజిట్ లో కావాలంటే కూడా మనకి ఈ విధంగా ఇట్లా సాటిన్ స్ట్రిప్స్ వచ్చేస్తాయి అనమాట. సారీ బాడీ పార్ట్ అంతా కూడా బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి సీక్వెన్సీ వరకు. 390 రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసి fabric daily wear fancy item లో మాత్రం మంచిగా ఉంటుంది ఇది. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి.
సో నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇందాక నేను చెప్పినట్లే ఫెస్టివల్ కి అలాగే మీకు గ్రాండ్ మిర్రర్ వర్క్ తో వచ్చిన శారీస్ కావాలంటే మనకు 700 800 రూపాయలు దొరికిపోతాయని చెప్పాను కదా. సో ఈ శారీ కూడా అలాంటిదే అనమాట. సో 715 రూపాయలకే అండి. రియల్ మిర్రర్ వర్క్ తో మనకి ఈ విధంగా 2 షేడ్స్ తో ఉన్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో మనకి 715 రూపాయలకి అయితే వస్తున్నాయి శారీస్ అన్ని కూడా. ఇక్కడ చూడండి, మొత్తం సింథటిక్ ఫ్యాబ్రిక్. సో ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ గా చాలా బాగుంది. అండ్ మిర్రర్ కూడా మనకు మిర్రర్ చుట్టూ కూడా అగైన్ మళ్ళీ డైమండ్ స్టోన్స్ హైలైట్ చేశారనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా డైమండ్ వర్క్ అయితే ఉంటుంది, రియల్ మిర్రర్ అన్నట్లు. ఇంకా 715 అండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూడండి. సో ఇవే కాదు, ఇంకా బోల్డ్ అంత స్టాక్ అయితే ఉందండి. సో మనం నిన్న ఎప్పట్లాగా చెప్పేది ఎవ్రీ వీడియోలోనూ అన్ని చూపించలేము, కొన్ని కొన్ని చూపిస్తున్నాము. బట్ స్టాక్ ఎంత ఉందంటే మీరు చూస్తే కానీ మీకు అర్థం కాదు అన్నట్లు అంత స్టాక్ మెయింటైన్ చేస్తున్నారు. మీ కొత్త షాప్ పెట్టాలన్నా షాప్ కావాల్సినంత స్టాక్ కూడా మీకు హోల్సేల్ తీసుకోవచ్చు. అలాగే ఇంట్లో బిజినెస్ చేసే వాళ్ళు కానివ్వండి, ఇంకా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, తక్కువ బడ్జెట్ లో దగ్గరికి ఒక 10 రూపాయలు పెట్టి అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ గా ఉంటుంది మనకు హోల్సేల్ లో తీసుకుంటే. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అండి, డైలీ వేర్ లో ఫ్లవర్ డిజైన్ అనమాట. మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఒక్కసారి చూడండి. 330 రూపాయలు అండి. సూపర్ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. యాక్చువల్లీ ఈ టైప్ ఆఫ్ శారీ మనకు 330 రూపాయల కంటే నిజంగానే వర్త్ it అనిపిస్తుంది. ఒక్కసారి శారీ చూపిస్తాను చూడండి. వా, ఫ్లవర్స్ చూడండి, మొత్తం ఫ్లవర్ డిజైన్ సాఫ్ట్ గా అయితే ఉంది. మనకు బార్డర్ కూడా ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి డిఫరెంట్ గా ఇచ్చారనమాట. అండ్ బ్లౌజ్ అండి, ఒక్కసారి చూడండి బ్లౌజ్ కూడా మనకు పన్నా చూడండి ఎంత ఉందో, చక్కగా విత్ ఫ్లవర్స్ వచ్చేసింది. శారీ మొత్తం మీకు ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా చూస్తే అర్థమైపోతుంది మనకు. ఇలా అయితే ఉంటుంది మొత్తం ఫ్లోరల్ అనమాట. ఇది లాంగ్ ఫ్రాక్స్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. 330 రూపాయలు మాత్రమేనండి ఇది. అండ్ కలర్స్ చూడండి ఒకసారి. ప్రతి దాంట్లో న్యూ స్టాక్ చెప్పాను కదా, మొత్తం 8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూసేసేయండి. సో క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ కావాలన్నా కూడా ఇంకా మీకు ఇంకా నేను చెప్పిన ప్రైస్ కంటే కూడా ఇంకా ప్రైస్ తగ్గుతుంది. బట్ రిటైల్ అయితే మాత్రం నేను ప్రతిదీ కూడా రిటైల్ ప్రైస్ చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో అంతా కూడా. హోల్సేల్ వాళ్ళకి మీకు బిల్ పైన తగ్గిస్తారు. ఇంకా నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్యాట్లాగ్ అయితే 335 రూపాయలు అండి. సో మీ ఎటు ఇటు తిరిగినా మీకు ఏంటంటే ఏది కూడా 300 రూపాయల నుంచి 1000 రూపాయల లోపే ఉంటుంది. కానీ ఎలాంటి శారీ అయినా కానీ 1000 దాటడు అన్న ఇంకొన్ని వర్క్ శారీస్ కానీ చండేరి కానీ అలాంటి శారీస్ మాత్రం మీకు 1500 అలా పెడతారు. ఒకవేళ అంత పెట్టినా అంటే దానికి అంత డబుల్ వర్త్ ఉంటేనే 330 రూపాయలు డైలీ వేర్ శారీ చూడండి ఒక్కసారి చూడండి. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి, డిజైన్ కానీ కలర్ కానీ మీరు చూడొచ్చు ఒకసారి. స్మూత్ గా సూపర్ సూపర్ ఉందన్నట్లు. ఇంకా 335 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూడండి ఒకసారి. అలాగే మీకు శారీ కట్టుకుంటే కూడా మీకు ఒకసారి పోస్టర్ ఒకసారి చూపిస్తాను, పోస్టర్ చూడండి ఒకసారి. సో ఎంత లుక్ ఉందంటే రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. సూపర్ సూపర్ హెవీగా ఉంది కదా. సో అంటే చూడడానికి ఎంత హెవీగా ఉందో మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా 335 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో గైస్ ఇప్పుడు నేను చూపించే సారీ 450 అండి. సో ఫ్లోరల్ పైన జెరీ వర్క్ బార్డర్ అండి. సో ఈ విధంగా జెరీ బార్డర్ వస్తుంది. Floral saris, digital print saris వస్తాయి అనమాట. ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా. ఈ విధంగా బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఉంటుంది అనమాట ఈ విధంగా. సో 450 రూపీస్ మాత్రమేనండి. సో చాలా మంది ఏంటి వీళ్ళు హోల్సేల్ చెప్తున్నారు రిటైల్ చెప్తున్నారు అని కన్ఫ్యూజ్ అవుతుంటారు. బట్ ఇది రిటైల్ ప్రైజే, కానీ మీకు ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట రేట్లు వచ్చేటప్పటికి. ఇక్కడ చూడండి, మొత్తం సారీ అంతా మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఒకసారి సారీ చూపిస్తాను మీకు, ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే. సో 450 రూపాయలు మాత్రమేనండి. దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి, అన్ని కలర్స్ ఒకసారి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. విత్ లీఫ్ డిజైన్ తో వచ్చేసాయి అనమాట. సో డిజైన్ అంతా కూడా ఒకటే లీఫ్ డిజైన్ వచ్చింది, కలర్స్ చేంజ్ అవుతుంది. 450 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ అండి క్యాట్లాగ్ ఐటమ్. సో కాస్ట్ చూస్తే షాక్ అయిపోయామండి, 480 రూపీస్ లో అండి. ఎంత సాఫ్ట్ గా ఎంత మంచిగా ఉందంటే ట్రెండీ కలెక్షన్. ఒక్కసారి ఇది చూపిస్తాను చూడండి, ఇమేజెస్ అన్ని కూడా సూపర్ సూపర్ మంచిగా ఉంది కదా. 480 రూపీస్ మాత్రమేనండి. ఈ విధంగా లైన్స్ తో అలా వచ్చేసింది మన డిజైన్ అంతా కూడా. అండ్ మీకు బార్డర్ వచ్చేటప్పటికి కొంచెం సాటిన్ స్టైల్ అలా ఉంటది. ఇక్కడ చూడండి ఎంత లుష్ లుక్ ఉంది. దీంట్లో యాక్చువల్లీ మనకు ఫ్యాన్సీ ఐటమ్ లో మనకు 2000 వరకు కూడా ఉన్నాయన్నమాట ఈ ప్యాటర్న్ లో. బట్ మనకు అందులోనే దీప్ జ్యోతి వాళ్ళు 480కి మనకు మ్యానుఫ్యాక్చర్ స్టార్ట్ చేశారండి. సో అది కూడా బయట కంటే కూడా మన దగ్గర లక్ష్మీ సారీ సెంటర్ లో ప్రైజెస్ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి సో ఇంకా మనకు 480కి దొరికిపోతుంది ఈ సారీ. దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి ఒకసారి, అన్ని కూడా the best colours అయితే ఉన్నాయి. మీ లైక్ ఇది కానివ్వండి, మెరూన్ కానివ్వండి, ఇవన్నీ కూడా 480 మాత్రమేనండి సారీ. ఇది 480 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ సారీ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ అండి దీప్ జ్యోతి బ్రాండ్ లోనే ఇంకొక సూపర్ సూపర్ ఐటమ్ అనమాట. 490 రూపీస్ లో అండి ఇది. సో యాక్చువల్లీ రిటైల్ ప్రైస్ కాదు, రిటైల్ ప్రైస్ అంటే హోల్సేల్ ప్రైస్ కాదు. 490లో చూడండి ఎంత హెవీ వర్క్ తో దీప్ జ్యోతి కలర్ కాంబినేషన్స్ కూడా న్యూ కలర్ కాంబినేషన్ ట్రై చేశారు. అన్ని కూడా సూపర్ గా ఉన్నాయి. టూ షేడ్స్ తో వచ్చింది బార్డర్ అయితే మనకు ఆపోజిట్ షేడ్ అనమాట. 490 మాత్రమే. ఈ విధంగా అయితే ఉంటుంది సారీ. దీనిలో కలర్స్ ఒక్కసారి చూడండి, అన్ని కూడా అట్లనే మొత్తం కేటలాగ్ ఐటమ్ అనమాట. న్యూ స్టాక్ అలానే దిగిపోయింది. ఫుల్ క్యాటలాగ్ టు క్యాటలాగ్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. ఈ క్యాటలాగ్ నేమ్ మ్యాంగో స్లైసెస్ అండి. సో ఎంత మ్యాంగో అంత స్వీట్ ఉంటుందో ఈ సారీలో కలర్స్ కూడా అంతే బాగున్నాయి. ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్ కానీ ఫ్లోరల్ ప్రింట్ కానివ్వండి, అండ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకు సాటిన్ తో హైలైట్ చేసేసారు అంతా కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ. 460 రూపీస్ మాత్రమేనండి. కలర్స్ మాత్రం అద్భుతంగా అయితే ఉన్నాయి. యాజ్ it is చూడండి, ఈ కలర్ ఇక్కడ ఉన్న సేమ్ యాజ్ it is colours అన్ని కూడా దొరికిపోతాయి అనమాట. 460 మాత్రమేనండి. So guys next fancy item 450 రూపాయలు అండి. ఈ సారీ అయితే చూడండి ఒక్కసారి, మొత్తం అంతా సారీ మొత్తం కూడా ఈ విధంగా టూ షేడ్స్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్ లో వచ్చేసి ఇట్లా మొత్తం లేస్ టైప్ లో కొంచెం ఇట్లా పేపర్ డిజైన్ లా వస్తుంది. అలా కొంచెం ఏమంటారు సెమీ పార్టీ వేర్ స్టైల్లో అనమాట సారీ ఇది. సో యాక్చువల్ గా ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 450 రూపీస్ మాత్రమే లక్ష్మీ సారీ సెంటర్ లో అయితే ఉందండి. సో దీంట్లో మీరు కలర్స్ కూడా చూడండి, మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. డిజైన్ చూడండి, సారీ కట్టుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సూపర్ గా ఉందండి. ఈ సారీస్ అన్ని కూడా అండి నేను స్టార్టింగ్ నుంచి చూసిన సారీస్ ఈ క్లాత్ మనకి ఇంకొద్దని బేజారు వస్తే పక్కన పడాల్సింది తప్పదే. ఫ్యాబ్రిక్ అయితే ఎక్కడ చెక్కు చెదరకుండా ఆ విధంగా అయితే ఉంది అన్నట్లు. ఇంకా 450 అనమాట ఈ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ కేటలాగ్ అండి. ఇది కూడా మనకు చాలా బడ్జెట్ అంటే మనకు ఒకే రేంజ్ లో అంటే బేసిక్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి ఎవరైనా కానీ 350, 400 రూపాయలు, 500 రూపాయలు రూపాయలు డైలీ వేర్ సారీస్ చూస్తున్నట్లయితే మీకు ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తే 400 రూపాయలు అంటే ఇవే ఉన్నాయి, 500 రూపాయలు అంటే ఇవే ఉన్నాయి, ఇది తర్వాత 1000 పైన ఉంటాయి మా దగ్గర అని చెప్తుంటాము. అయితే ఇక్కడ మీకు 400 రూపీస్, 300 రూపీస్, 500 రూపీస్ లో ఎన్ని చాయిస్ ఉంది చూడండి. మీరు ఏ శారీ అయినా ఆరామ్స్ తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా 450 రూపాయలు నెక్స్ట్ క్యాటలాగ్ ఐటమ్ అనమాట. ఫ్లోరల్ లో వచ్చేసి super super design gap border అయితే వచ్చేసింది. కలర్స్ కూడా ఇందాక నేను చూపించాను కదా, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ప్రతిదీ కూడా సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అసలు ఇంకా చెక్ చేసే అవసరమే లేదు అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ అండి యాపిల్ బ్రాండ్ అండి. యాపిల్ బ్రాండ్ లో మనకు 380 రూపీస్ లో అనమాట డైలీ వేర్ లో. సో దీంట్లో మీకు ఈ విధంగా స్నఫ్ కలర్స్ కానీ బ్రైట్ కలర్స్ కానీ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ ముట్టుకుంటానే సాఫ్ట్ గా అయితే ఉంది. ఒక్కసారి చూపిస్తాను ఫ్యాబ్రిక్. వావ్, 380 రూపీస్ అండి ఇది. క్లాత్ మాత్రం సూపర్ సూపర్ వేరే లెవెల్లో అయితే ఉందండి. సూపర్ సాఫ్ట్ గా భలే ఉంది. అండ్ కలర్స్ కూడా చూడండి ఒక్కసారి మీరు, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. 380 మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి డిజిటల్ ఇండియా సేల్ అని చెప్పేసి వినే ఉంటారు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా డిజిటల్ లో శారీస్ అనమాట. శారీస్ మొత్తం అంతా ఫ్లోలో డిజిటల్. సో ఇది వచ్చేసి మనకు 500 రూపీస్ అనమాట, ఫ్యాన్సీ ఐటమ్. సో మనకు జెరీ బార్డర్ అయితే వచ్చేసిందండి. మీకు జెరీ బార్డర్ అనమాట. ఇదంతా కూడా జెరీ బార్డర్ చూడొచ్చు. కలర్స్ కానీ వర్క్ కానీ సూపర్ సూపర్, దేనికి అదే సపరేట్ గా అయితే ఉంది. 500 రూపీస్ మాత్రమేనండి. కలర్స్ ఒక్కసారి చూడండి, క్యాటలాగ్ కూడా చూడండి యాజ్ it is. ఇందులో ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్స్ అన్ని కూడా షాప్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసేసేయండి, షాప్కి వచ్చి తీసేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా నెక్స్ట్ అండి 480 క్యాటలాగ్ అండి. సో ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చి హైలైట్ చేశారు. నేను స్టార్టింగ్ నుంచి చూపించిన క్యాటలాగ్ ఏదైనా కానివ్వండి, దేనికైతే సపరేట్ గా ఉంది కానీ డిజైన్ అంతా కూడా. సో ఏది కూడా మీకు రిలేటెడ్ గా లేదనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సో రిపీటెడ్ కూడా లేదనమాట డిజైన్స్. మీరు ఏది తీసుకోవాలన్నా కూడా మనకి ఈ బడ్జెట్ లో, సో డైలీ వేర్ బడ్జెట్ లో చాలా తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఒక డైలీ వేర్ శారీస్ లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఒక 10 కావాలన్నా కూడా మీకు ఏది రిపీట్ లేని కలర్, రిపీట్ లేని డిజైన్ మనం తీసుకెళ్ళచ్చు. ఎంత ప్రిటీగా ఉంది మీరు చూడండి ఒకసారి. ఎలిఫెంట్స్ డిజైన్ ప్రింట్ గా ఇలా ఈ డిజైన్ అన్ని కూడా నీట్ గా ఎంత చక్కగా ఫినిషింగ్ వచ్చింది మీరు చూడొచ్చు ఒకసారి. ఇలా చూడండి, ఫ్యాబ్రిక్ కూడా అదే రేంజ్ లో ఉంది. 480 అండి. దీంట్లో కలర్స్ ఒకసారి చూసేసాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో గైస్ ఇప్పుడు వీడియోలో చూపించిన అన్ని కూడా న్యూగా ఈరోజు దిగిన క్యాటలాగ్ ఐటమ్ అన్ని కూడా. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఫెస్టివల్ కోసమనే కాదు ఈ సీజన్లో న్యూ స్టాక్ అనమాట. మొత్తము పెట్టి షాప్ అన్న ఆల్మోస్ట్ 1 మంత్ పైన దాటింది అంతే. ఇప్పటికి ఎన్నిసార్లు న్యూ డిజైన్స్ తెప్పించాడంటే సో ఇలా తెప్పిస్తూనే ఉండాలండి. సో మీ అందరి సపోర్ట్ ఉండాలి. సో లాస్ట్ క్యాటలాగ్ ఐటమ్ అనమాట ఇది. సో ఇది కూడా మనకు చూడండి ఈ విధంగా మల్టీ కలర్స్తో వచ్చేసింది. అండ్ దీనికి శారీ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో ఒకసారి చూద్దామండి శారీ అంతా కూడా చూడండి ఈ విధంగా బార్డర్ డిఫరెంట్గా వచ్చేసింది. 460 రూపీస్లో అనమాట. డిఫరెంట్ క్యాటలాగ్ ఐటమ్ ఇది, చాలా బాగుంది ఇది. ఒక్కసారి చూడండి ఇందులో ఈ కలర్స్ ఏవైతే అన్ని కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇవే కాకుండా గాయస్ ఇంకా కూడా మీకు మార్బల్ శారీస్ కావచ్చు, సిఫాన్లో కానీ, అండ్ ఇంకా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవే కాకుండా సాఫ్ట్ సిల్క్లో కానివ్వండి, అలాగే వర్క్ శారీస్, ఇంకా హెవీ వర్క్ శారీస్ కావాలన్నా కూడా ప్రతిదీ ఉంది. బట్ ఈ వీడియో వరకు న్యూ కలెక్షన్ చూపించాలి మన సబ్స్క్రైబర్స్కి అని అన్నీ కూడా న్యూ కలెక్షన్ చూపించాను. సో మీకు మీ అకేషన్ ఏదైనా కానివ్వండి, బెస్ట్ బడ్జెట్ శారీస్ మీరు కావాలనుకుంటే ఒకసారి చూడండి. సో మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి, లేకపోతే ఏం ఇబ్బంది ఏం లేదు. అయితే అన్నీ కూడా మనకు నచ్చే విధంగా మనకు నచ్చిన కాస్ట్లోనే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో గైస్ ఇదండి లక్ష్మీ శారీ సెంటర్లో ఇవాళ వీడియో. మన కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు మరీ మీకు చూపిస్తాను. సో అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you so much guys, bye bye.